Hello all, welcome to our channel Srilakshmi creation. ఈరోజు అయితే నేను ఒక సరికొత్త డిఫరెంట్ ఫుడ్ను ఎక్స్పీరియన్స్ చేసాం మేము, అది మీతో షేర్ చేద్దాం అనేసి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. అది ఏంటి అంటే ఐస్ గోలా అంట. డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉన్నాయి దీంట్లో. ఒకటి మేము సెలెక్ట్ చేసింది వచ్చేసి రెయిన్బో అనేసి సెవెన్ కలర్స్. అది ఎలా ప్రిపేర్ చేస్తారు ఏంటి అనేది చూసేద్దాము. ఐస్ అనేది సపరేట్గా వీళ్ళు తీసుకువచ్చారు. దాన్ని ఆ మిషన్లో వేసి ఈ విధంగా క్రష్ పౌడర్ లాగా అయ్యేలాగా చేశారు. తర్వాత ఈ విధంగా గ్లాస్లో వేసి మధ్యలో ఐస్ పుల్ల పెట్టి ఈ విధంగా గట్టిగా ఐస్ షేప్ వచ్చేలాగా మనకి అతను ఇక్కడ చేసి పెట్టాడు కదా. ఇప్పుడు రెయిన్బో కలర్ రావడానికి different different colours different different ఫ్లేవర్స్లో తను తీసుకువచ్చేసి ఆ ఐస్ని బయటకు తీసేసి దాని మీద ఒక్కొక్క కలర్ అనేది వేస్తాడనమాట తను. చూడ్డానికి చాలా మంచిగా అనిపించింది. టేస్ట్ వైజ్ కూడా చాలా బాగుంది. బట్ ఇప్పుడు క్లైమేట్ వచ్చేసి చాలా కోల్డ్ ఉంది కదా, కొంచెం కోల్డ్ చేసే ఛాన్సెస్ ఉంది. బట్ సమ్మర్లో అయితే మంచిగా ఎంజాయ్ చేయొచ్చు, ఫుడ్ చాలా బాగుంటుంది. చూడండి తన కలర్స్ ఆ ఐస్ పైన ఈ విధంగా ఫ్లేవర్స్ ఫ్లేవర్స్ అనేది వేస్తూ ఉన్నాడు. నేను ఫస్ట్ టైం టేస్ట్ చేశాను, చాలా మంచిగా అనిపించింది. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే రెయిన్బో ఫ్లేవర్ అయితే చాలా బాగుంది, ట్రై చేయొచ్చు. ఫైనల్గా మనకి ఇలా ఇస్తారు సర్వింగ్ చేసుకోవడానికి. మా కొడుకు కూడా ఫస్ట్ టేస్ట్ చేశాడు చూడండి. తర్వాత ఇంకొక ఫ్లేవర్ కూడా మేము తీసుకున్నాము అనమాట. ఇది ఇది కూడా నాకు మంచిగా అనిపించింది. మీరు ఎవరైనా ఇలాంటిది డిఫరెంట్ ఐటమ్ని ట్రై చేశారా? చేసింటే నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you so much for watching my channel Srilakshmi creation. First time చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్లోకి వెళ్ళి చూసి నచ్చితే లైక్ చేయండి.